తొంభై ఎనిమిదవ Oscar Award పండుగ రెండు వేల ఇరవై ఆరు మార్చ్ పదిహేను ఆదివారం జరగనుంది. ఆస్కార్ చరిత్రలో ఇది మరో ప్రత్యేక మైలురాయిగా నిలవనుంది. ఎందుకంటే ఈసారి నుంచి బెస్ట్ స్టంట్ డిజైన్ అనే కొత్త అవార్డు కేటగిరీ కూడా ప్రవేశపెట్టారు. ఇదే సందర్భంగా అకాడమీ బోర్డు రెండు వేల ఇరవై ఆరు అవార్డుల కోసం కొన్ని కొత్త నియమాలు మరియు ప్రచార విధానాలు విడుదల చేసింది. ఇప్పటి నుంచి ఓటర్లు ప్రతి కేటగిరీలో ఉండే అన్ని చిత్రాలు చూడాల్సిందే. ఈ నియమాన్ని పాటించకపోతే వారి ఓటు చెల్లదు. ఓటింగ్ చేసే ముందు వారు చూసిన సినిమాల వివరాలు, ఎప్పుడు చూశారు, ఎక్కడ చూశారు అన్నది కూడా ఓ ఫోరంలో నమోదు చేయాల్సి ఉంటుంది. వీటినన్నింటినీ ప్రత్యేకంగా రూపొందించిన ఓటర్లకు మాత్రమే అందుబాటులో ఉన్న స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ ద్వారా పరిశీలిస్తారు. ఇంతకుముందు కొన్ని చిత్రాలను చూడకుండానే ఓటింగ్ జరుగుతుందన్న విమర్శలు రావడంతో ఈసారి అకాడమీ మరింత కట్టుదిట్టమైన నియమాలు అమలు చేయబోతుంది. ఇక మరో ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించిన సినిమాల్ని కూడా స్వాగతిస్తున్నట్లు అకాడమీ వెల్లడించింది.